అందరికీ నమస్కారం ఇవాళ వంగూరు మండల్ కొండారెడ్డిపల్లి గ్రామంలో ఉన్నాం ముఖ్యంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు అచ్చంపేట నల్లమల్ల ముద్దుబిడ్డ పెద్దలు రేవంత్ రెడ్డి గారు దసరా పండుగ సందర్భంగా ఆ రోజు అంటే పన్నెండవ తారీఖు సాయంత్రం నాలుగు గంటలకు గౌరవ ముఖ్యమంత్రి గారు తన స్వగ్రామం అయినటువంటి కొండారెడ్డిపల్లి గ్రామానికి రాబోతా ఉన్నారు మరి దాంట్లో భాగంగానే ఇప్పుడే అధికారులతో కలిసి ఈ హెలీప్యాడ్ ఏడైతే బాగుంటుందని చూడటం జరిగింది హెలీప్యాడ్తో పాటుగా అన్ని ఏర్పాట్లు ఘనంగా ఏర్పాట్లు జరగాలి కన్నీ విని రీతిలో గౌరవ ముఖ్యమంత్రి గారికి కొండారెడ్డిపల్లి గ్రామం అచ్చంపేట నియోజకవర్గం బ్రహ్మాండంగా స్వాగతం పలకపోతూ ఉంది కాబట్టి ఈ ఏర్పాట్లు ఎక్కడ కూడా లోటు రాకూడదు ముఖ్యమంత్రి గారికి మొదటిసారిగా వస్తూ ఉన్నారు కాబట్టి మరి గ్రామ ప్రజలు గ్రామ ప్రజలతో పాటు అచ్చంపేట నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈ ఏర్పాట్లను చూసి ఆ రోజు ఘనంగా స్వాగతం పలకాలనే ఉద్దేశంతో అందరూ కూడా ప్రిపేర్ అయి ఉన్నారు దాంట్లో భాగంగానే వాళ్ళ ఏర్పాట్లు చూడటానికి ప్రత్యేకంగా ప్రత్యేక అధికారి అదేవిధంగా మా సిఏ గారు అదేవిధంగా ఆర్ అండ్పి మేడం గారు ఆతో ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్ అందరూ కూడా సెక్యూరిటీకి సంబంధించినటువంటి అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఈ ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం కాబట్టి ఈ గ్రామ ప్రజలు నిజంగా కొండారెడ్డిపల్లి గ్రామ ప్రజలు అదృష్టవంతులు అంటే స్వయంగా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఈ కొండారెడ్డిపల్లి ముద్దు కావటం అందరి అదృష్టంగా భావిస్తూ ఉన్నారు మరి ఇక్కడ ఈ గ్రామంలో ఒక మోడల్ విలేజ్ అంటే ఇది ఉంది ఇది లేదు అనకుండా ప్రభుత్వ పరంగా మహాత్మా గాంధీ గారు కన్న కళలో గ్రామ స్వరాజ్యం గ్రామంలో ప్రభుత్వం ఏ రకంగా ఉండాలి అన్ని హంగులతోటి ఈ గ్రామాన్ని అభివృద్ధి పచ్చబోతూ ఉన్నాం అది ఇలాంటి ముఖ్యమైన కొన్ని చెప్తా అండర్గ్రౌండ్ డ్రైనేజ్ కానీ ఫోర్ ట్రాక్ రోడ్ కానీ లైబ్రరీ కానీ వెటనరీ హాస్పిటల్ కానీ అదేవిధంగా పిహెచ్ కానీ అన్నీ ఇది లేదు అనకుండా అన్ని డిపార్ట్మెంట్లు కొండారి పల్లెలు ఉండబోతున్నాయి తర్వాత వంగూరు మండలం కూడా ఒక ఆదర్శ మండలంగా తీర్చిదిద్దబోతా ఉన్నారు ముఖ్యమంత్రి గారు దాని తర్వాత అచ్చంపేట నియోజకవర్గం అచ్చంపేట నియోజకవర్గం కూడా ఆయన పుట్టినటువంటి నియోజకవర్గం కాబట్టి అన్ని రకాలుగా అభివృద్ధి చే చేయాలని ఒక ఒక దృఢ సంకల్పంతో ముఖ్యమంత్రి గారు ఉన్నారు కాబట్టి మేమందరం కూడా అదృష్టవంతులు నిజంగా మా అచ్చంపేట ముద్దు బిడ్డ మా నల్లమన్న ముద్దు బిడ్డ ముఖ్యమంత్రి కావటం మా అందరి అదృష్టంగా నేను భావిస్తూ మరియు వారికి ఘనంగా స్వాగతం బలకాలను ఏర్పాటు చేస్తా ఉన్నాం ఈ ఏర్పాట్లు అందరూ కూడా ఇది ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఘనంగా స్వాగతం బలకాలను మనం విజ్ఞాప చేస్తూ అధికారులను అన్ని ఏర్పాట్లు చేయాలని కోరుతూ సెలవు తీసుకోవాలి థ్యాంక్ యూ